నమస్తే, welcome to four sides T V. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నేడు ఏపీ ఆర్థిక శాఖపై శ్వేతపత్రం అసెంబ్లీలో విడుదల చేయనున్న ప్రభుత్వం. రెండు వేల ఇరవై ఆరులోపు పోలవరం తొలిదశ పనులు పూర్తి, ప్రాజెక్టు పురోగతిపై లోక్సభలో కేంద్రం వివరణ. కేసీఆర్ చేస్తే తప్పు, రేవంత్ రెడ్డి చేస్తే రైటా? ట్విట్టర్ వేదికగా సీఎంపై కేటీఆర్ ఆగ్రహం. నేడు తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల వర్షాలు, హెచ్చరికలను జారీ చేసిన వాతావరణ శాఖ. తెలుగు రాష్ట్రాల్లో కరువు తీరా వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో అయితే ఒకదాని తర్వాత ఒక అల్పపీడనం ఏర్పడుతూనే ఉంది. దీంతో ఇప్పట్లో ముసురు ఆగదు, వర్షాలు తగ్గవు అనేలా పరిస్థితి కనిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో మరో రెండు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. తెలంగాణలో కుమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలో ఉరుములు మెరుపులతో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ చెబుతోంది.
ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గోవింద్ అందిస్తారు. చెప్పండి గోవింద్.
Thank you Jhansi. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో కరువు తీరేలా వర్షాలు కురుస్తున్నాయని తెలుస్తుంది. దీంతో ఇప్పట్లో ముసురు తగ్గే పరిస్థితులు కనిపించట్లేదు. వర్షాలు తగ్గవని కూడా మనకు పూర్తిగా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే తెలుగు రాష్ట్రాల్లో కనుక పరిశీలిస్తే మరో రెండు రోజుల పాటు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అధికారులు ఒక అంచనా వేస్తున్నారు. అయితే తెలంగాణలో కనుక పరిశీలిస్తే కుమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాల్లో ఉరుములు మెరుపులతో ఓ మోస్తారు భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ చెబుతుంది. అయితే బలమైన ఈదురుగాలులతో, ఉరుములతో, ఆ మెరుపులతో కూడిన భారీ వర్షాలు కూడా వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా శుక్రవారం కనుక పరిశీలిస్తే మాత్రం తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో కూడా అక్కడక్కడ బలమైన గాలులతో ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. అయితే ఇక గురువారం కనుక పరిశీలిస్తే మాత్రం తెలంగాణకు సంబంధించి కుమరం భీం, ఆసిఫాబాద్, సిర్పూర్లో రాష్ట్రంలోనే అత్యధికంగా నాలుగు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదేవిధంగా జయశంకర్పల్లి, భూపాలపల్లి జిల్లాలకు సంబంధించి మహదేవ్పూర్ మండలం కాళేశ్వరంలో నాలుగు పాయింట్ ఆరు, కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో జిల్లాలోని కటౌట్ లోని మూడు పాయింట్ ఎనిమిది, నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలంలో మాడిగిరిలో మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదైంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో గమనిస్తే మన రాష్ట్రాల్లో గమనిస్తే మాత్రం ఇక కర్ణాటకలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా తుంగభద్ర, కృష్ణా నదులు కూడా ప్రవాహం మరింత పెరుగుతుందని తెలుస్తుంది. శ్రీశైలానికి సంబంధించి తుంగభద్ర, ఆ కృష్ణా కలిపి భారీగా ప్రవాహం వస్తుంది. గురువారం కనుక పరిశీలిస్తే గురువారం రాత్రికి వరకు చూసుకుంటే ప్రాజెక్టుకు వద్ద రెండు పాయింట్ యాభై నాలుగు లక్షల క్యూసెక్ల నీళ్లు నమోదు నమోదైంది. అదేవిధంగా ఎగువన కృష్ణా ప్రాజెక్టుకు సంబంధించి ఆల్మట్టి, నారాయణపూర్ నుంచి రెండు పాయింట్ యాభై లక్షల పైగా వరద నీరు దిగువ విడుదలవుతుంది. అదేవిధంగా తుంగభద్ర ప్రాజెక్టును చూసుకున్నట్టయితే తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది వేల క్యూసెక్ల వరద వస్తుంది. ఇలాగే కొనసాగితే మాత్రం మరి పది రోజుల్లో శ్రీశైలంకు పూర్తి స్థాయిలో నిండనుంది. ప్రస్తుతం ప్రస్తుతం పూర్తి స్థాయి నీటి మట్టం చూసుకున్నట్టయితే ఎనిమిది ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులకు చేరింది. అదేవిధంగా ఆ ఎనిమిది ఎనిమిది వందల యాభై ఐదుకు సంబంధించి వద్ద కూడా అడుగుల వద్ద కూడా ఉంది. ప్రాజెక్టు నుంచి ఉత్పత్తి విద్యుత్ ఉత్పత్తికి ద్వారా ముప్పై ఒకటి పాయింట్ ఏడు వందల ఎనభై నాలుగు క్యూసెక్లు నీళ్లు విడుదలవుతున్నాయి. అదేవిధంగా మూడు రోజుల పాటు మూడు రోజులకి క్రితం కింద చూసుకుంటే నెమ్మదిగా గోదావరి మాత్రం తిరిగి మళ్ళీ ఉప్పొంగుతుంది. భద్రాద్రి జిల్లాకు సంబంధించిన భద్రాచలంలో మాత్రం ప్రస్తుతం అయితే నలభై ఎనిమిది పాయింట్ ఐదు అడుగుల వరకు నీటి మట్టం ఆ మొత్తం చేరడంతోనే అవుట్ఫ్లో రెండో ప్రమాద హెచ్చరిక అధికారులు జారీ చేశారు. అదేవిధంగా జయశంకర్ పల్లి, భూపాలపల్లి జిల్లా చూసుకున్నట్టయితే మేడిగడ్డ వద్ద ఏడు పాయింట్ డెబ్బై ఒక లక్షల క్యూసెక్ల ప్రవాహం వస్తుంది. అదేవిధంగా ఇంద్రావతి నది కలిసిన తర్వాత తుపాకులగూడెం సమ్మెక్య బ్యారేజీ వద్ద కూడా తొమ్మిది పాయింట్ యాభై లక్షలు, దుమ్మగూడెం సీతా సీతమ్మ ప్రాజెక్టు వద్ద పదకొండు పాయింట్ నలభై ఏడు లక్షల క్యూసెక్ల వరద నీరు కూడా నమోదవుతుంది తెలుస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ పరిశీలిస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ లో కూడా భారీ వర్షాలు విపత్తు కురుస్తున్నాయని ఇటు విపత్తు నిర్వహణ సంస్థ కూడా వెల్లడించింది. శుక్రవారం కనుక పరిశీలిస్తే మాత్రం మన్యం, అల్లూరు, ఏలూరు జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే కురుస్తాయని కూడా వాతావరణ శాఖ తెలిపింది. ఇక కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, కర్నూలు జిల్లాల్లో కూడా వర్షాలు తేలికపాటి వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ తెలిపిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల పాటుగా దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో కూడా విస్తా వర్షాలు విస్తారం కురుస్తున్నాయి. ముంబైలో అయితే కుంభవృష్టి కురిపిస్తున్న పోవచ్చు. భారీ వర్షాలకు ముంబై నగరం కూడా పూర్తిగా స్తంభించబోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ముంబై, పూణేకి వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. దేశవ్యాప్తంగా అతి భారీగా కురుస్తున్న వర్షాలు కూడా ఒక అంచనా వేసి చెప్పవచ్చు. అయితే ఇక దక్షిణ కర్ణాటక, కోస్తా కర్ణాటకతో పాటుగా కేరళలోని కొట్టయం జిల్లాలో కూడా భారీ వర్షాలు పడుతున్నాయి. అదేవిధంగా చెన్నై సహా తమిళనాడులోని కొన్ని ప్రాంతాల్లో కూడా వచ్చే మూడు రోజుల పాటు కూడా ఉరుముల మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని తెలుస్తుంది. అదేవిధంగా గోవా, గుజరాత్, ఒడిశాలో కూడా పన్నెండు సెంటీమీటర్ల మించి కూడా అతి భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అదేవిధంగా పంజాబ్, రాజస్థాన్, హర్యానా, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్తో పాటు భారీ వర్షాలు కురుస్తాయని తెలుస్తుంది. అదేవిధంగా హిమాచల్, ఉత్తరాఖండ్ లోని బలమైన తుఫాను కూడా ఉంటుందని కూడా ఇటు వాతావరణ శాఖ మాత్రం రెడ్ అలర్ట్ జారీ చేసిన పరిస్థితి. మొత్తానికైతే తెలుగు రాష్ట్రాల్లో పాటు దేశవ్యాప్తంగా వర్షాలు మాత్రం విస్తారంగా కురుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Jhansi.
Thank you Govind. ఎన్నికల్లో ఎన్నో హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు నెలలు గడుస్తున్నా బీసీలకిచ్చిన డిక్లరేషన్ హామీల అమలు చేయడం లేదంటూ బీజేపీ ఆధ్వర్యంలో ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. అమలు చేయలేని హామీలిస్తూ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని ఈ సందర్భంగా వారు విమర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తామంటున్న బీజేపీ పార్లమెంట్ అధికార ప్రతినిధి మెట్టుగాడి శ్రీనివాసులతో మా పాలమూరు ప్రతినిధి Chandu face to face.
B C కులగణనను ప్రామాణికంగా తీసుకొని బీసీ రిజర్వేషన్లను పెంచుతున్నాడు. ఇప్పుడు ఇరవై మూడు శాతం ఉంది. ఏది లోకల్ బాడీలో ఇరవై మూడు శాతం ఉంది. ఇరవై మూడు శాతం ఉన్న లోకల్ బాడీ బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం చేస్తాను నువ్వు మేనిఫెస్టోలు పెట్టుకున్నావా లేదా? మళ్ళీ ఆ ఏడో నెల మేము అడగాలనా వద్దా?
జవాబుదారితనం ఉండాలి. ఓ ప్రతిపక్ష పార్టీగా తప్పనిసరి మేము అడుగుతాం. అందులో నేను ఒక బీసీ నేతను, డెఫినెట్గా నేను అడుగుతున్నా, నువ్వు సమాధానం చెప్పు. ఇరవై మూడు నుంచి ఇరవై మూడు శాతం నుంచి నలభై రెండు పెంచుతాను నీ మేనిఫెస్టోలు ఉందా లేదా? ఆన్లైన్లో కూడా చూస్తే తెలుస్తుంది. ఇవన్నీ నువ్వు చేయాలి. చేసి బీసీల పట్ల నీకు నిజమైన చిత్తశుద్ధి ఉంటే డిక్లరేషన్ చేయడం కాదు, అమలు చేయి. కార్పొరేషన్లు ఏర్పాటు చేయి, ప్రతి ఒక్క కార్పొరేషన్ ఏర్పాటు చేయి. కులానికి ప్రతి బీసీ కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, పాలక మండలాన్ని వేయాలి. దానికి ఏం చేయాలి? చాలినన్ని నిధులు ఇవ్వాలి. నిధులు ఇచ్చి మళ్ళీ ఖర్చు పెట్టాలి. నిధులు ఇచ్చి మళ్ళీ డైవర్ట్ చేస్తారు వీళ్ళంతా. నేను కార్పొరేషన్లలో పనిచేసిన, ఒక కార్పొరేషన్కి ఇచ్చి పేపర్కి ఇచ్చుకుంటా సపోర్ట్లు కొట్టించుకొని పాలాభిషేకాలు చేసుకున్నాక మెల్లగా రాత్రిపూట ఇంకో కార్పొరేషన్ డైవర్ట్ చేస్తారు. అట్లా చేయకూడదు, ఖర్చు పెట్టాలి. తర్వాత విద్యార్థులకు బే బేషరతుగా ఎలాంటి హామీ లేకుండా ఫీజు రియంబర్స్మెంట్ చేయాలి. మెరిట్ ర్యాంక్తో సంబంధం లేకుండా ఇవన్నీ వాళ్ళు పెట్టు.
తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి కేవలం ఇరవై ఒకటి పాయింట్ రెండు తొమ్మిది రెండు కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించడంపై ఖమ్మం జిల్లా పీటీఎస్యు ఆధ్వర్యంలో ఆందోళన చేశారు. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ ప్రస్తావన తేవకపోవడంపై సంఘ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఖమ్మం జిల్లాకు యూనివర్సిటీ డిమాండ్ ఎప్పటి నుంచో ఉన్న ప్రభుత్వం నిరాశపరిచిందని విద్యార్థి సంఘ నాయకులు తెలిపారు.
We want, we want, we want. సిగ్గు సిగ్గు బడ్జెట్లో యూనివర్సిటీ ఏర్పాటు చేయకపోవడం. We want, we want, we want, we want. రంగానికి తక్కువ శాతం నిధులు కేటాయించడం. We want, we want, we want. ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో విద్యారంగానికి తక్కువ శాతం నిధులు కేటాయించని చెప్పేసి ఈరోజు పీడిఎస్ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బడ్జెట్ పేపర్ని దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీరు ప్రభుత్వం అధికారంలో రాకముందు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇరవై శాతం వరకు బడ్జెట్లో బడ్జెట్లో ఇరవై శాతం వరకు విద్యారంగానికి కేటాయిస్తామని చెప్పేసి అన్నారు. కానీ విద్యారంగానికి కనీసం పది శాతం కూడా కేటాయించిన పరిస్థితి ఈరోజు రాష్ట్ర బడ్జెట్లో కనిపిస్తూ ఉంది. ఖమ్మం జిల్లాకి ముగ్గురు మినిస్టర్స్ ఉన్నారు. ఖమ్మం జిల్లాలో యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని చెప్పేసి అనేక మంది ముఖ్యమంత్రులు హామీ ఇచ్చారు, మీరు హామీ ఇచ్చారు. కానీ ఇప్పటివరకు కూడా అసెంబ్లీలో కనీసము బడ్జెట్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని ప్రస్తావన కూడా తెలియని పరిస్థితి కనిపిస్తూ ఉంది. సుమారు మూడు సంవత్సరాలుగా స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ మూడు కోట్ల ఏడు కోట్లకు పైగా కూడా పెండింగ్ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే ఇటువంటి సందర్భంలో ప్రభుత్వము గారడి మాటలు చెప్పి నీటిపై నీటిపై రాతల్లాగా మాటలు చెప్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం బడ్జెట్లో విద్యారంగాన్ని కనీసము చూసే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపించడం లేదు. మేము అడుగుతున్నాం, మీరు అధికారంకి వస్తే విద్యార్థులు విద్యార్థులు నిరుద్యోగులు ఈరోజు రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వాన్ని అనగదొక్కి ఈరోజు తెలంగాణ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొస్తే కనీసం మీరు విద్యార్థుల పక్షాన్ని నిలబడకుండా నామాత్రంగా ఈరోజు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లేకుండా ఈరోజు బడ్జెట్లో ఏడు పాయింట్ మూడు శాతం మాత్రమే ఈరోజు బడ్జెట్లో కేటాయించడం జరిగింది. కావున తక్షణమే తెలంగాణ ప్రభుత్వం పునరాలోచన చేయాలి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్పందించాలి. బడ్జెట్ని పునరావృతం చేసి మళ్ళీ ఒకసారి ఇరవై శాతం వరకు కూడా కేటాయించాలని చెప్పేసి కూడా మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం.
ఖమ్మం జిల్లాలో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులకు హెల్త్ ప్రొఫైల్ రూపకల్పన చేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. సమీకృత జిల్లా కలెక్టరేట్లో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ప్రత్యేక వైద్య శిబిరాన్ని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సందర్శించడంతో పాటు వైద్య పరీక్షలు చేయించుకున్నారు. వైద్య శిబిరంలో అవసరమైన మేర రిజిస్ట్రేషన్ కేంద్రాలు, శాంపిల్ కలెక్షన్ కేంద్రాలు, ఉద్యోగులు కన్సల్టేషన్ చేసేందుకు వీలుగా వైద్యులను అందుబాటులో ఉంచారని చెప్పారు. మేడ్చల్ జిల్లా పోచారంలో రోడ్డు ప్రమాదం జరిగింది. ఎన్టీపీసీ చౌరస్తా వద్ద అతివేగంతో వస్తున్న బస్సు ఓ వ్యక్తిని ఢీకొనడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. వరంగల్ నుంచి ప్రైవేటు ట్రావెల్స్ బస్సు హైదరాబాద్ వస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. బస్సు ఢీకొనడంతో వెనుక టైర్ల కింద పడ్డ వ్యక్తి ప్రాణాలు వదిలాడు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. తాజా అంచనాల ప్రకారం పోలవరం ప్రాజెక్టు తొలి దశ పనులు రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి పూర్తవుతాయని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అప్పటికల్లా నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల మినిమం డ్రాడౌన్ లెవెల్ వరకు నీటిని నిల్వ చేసేందుకు అవసరమైన పనులు పూర్తవుతాయని వెల్లడించింది. ఈ ప్రాజెక్టు నిర్మాణంలో జాప్యానికి కాంట్రాక్టర్ మార్పు, భూసేకరణ, సహాయ పునరావాస కార్యక్రమాలు నినాదంగా సాగడం నిదానంగా సాగడం కోవిడ్ సంబంధ అంశాలే కారణమని ఐఐటి హైదరాబాద్ రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో ఇచ్చిన నివేదికలో పేర్కొందని తెలిపింది. గత మూడేళ్లలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణం సాగిన తీరుపై టీడీపీ ఎంపీలు లావు కృష్ణదేవరాయలు, జీఎం హరీష్ బాలయోగి లోక్సభలో అడిగిన ప్రశ్నకు కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ ఈ మేరకు సమాధానమిచ్చారు.
సీఎం చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఆర్థిక శాఖపై ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయనున్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఒక లక్ష నలభై ఒక వేల ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్లు పెండింగ్లో బిల్లులున్నట్లు గుర్తించారు. ఉద్యోగులు, కాంట్రాక్టర్ల పెండింగ్ బిల్లులో వేల కోట్లలో ఉన్నట్లు ప్రభుత్వం తేల్చింది. పెండింగ్ బిల్లుల్లో తొంభై మూడు వేల కోట్లు సీఎఫ్ఎంఎస్ అప్లోడ్ చేయలేదని ప్రభుత్వం పేర్కొంది. నలభై ఎనిమిది వేల కోట్ల మేర బిల్లులు అప్లోడ్ చేసినా చెల్లింపులు జరపలేదని తెలిపింది. నీటిపారుదల శాఖ పోలవరం బిల్లులు భారీగా పెండింగ్లో ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. వివిధ ప్రాజెక్టులకు చెందిన పంతొమ్మిది వేల మూడు వందల ఇరవై నాలుగు కోట్ల మేర బకాయిలను గుర్తించారు. ఆర్థిక శాఖ నుంచి పంతొమ్మిది వేల ఐదు వందల నలభై తొమ్మిది కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నట్లు పేర్కొంది. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలో పద్నాలుగు వేల కోట్లకు పైగా బకాయిలున్నట్లు పేర్కొంది. మున్సిపల్ శాఖలో ఏడు వేల ఏడు వందల కోట్లకు పైగా బకాయిలను గుర్తించినట్లు పేర్కొంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల తొలి రోజు కేంద్ర బడ్జెట్ కేటాయింపుల్లో అన్యాయం చేసిందని, అందుకే తాము నీతి ఆయోగ్ మీటింగ్ బహిష్కరిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇదే విషయమై ట్విట్టర్ వేదికగా కేటీఆర్ ఫైర్ అయ్యారు. తెలంగాణ ఆత్మ గౌరవానికి సంబంధించిన తమ న్యాయమైన హక్కుల కోసం ఆనాడు సీఎంగా ఉన్న కేసీఆర్ ప్రధాని మోడీతో మీటింగులను బహిష్కరించినట్లు తెలిపారు. అయితే కాంగ్రెస్ మాత్రం బీజేపీతో బీఆర్ఎస్ కుమ్మక్కైందని ఆరోపించిందని గుర్తు చేశారు. అయితే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా నీతి ఆయోగ్ మీటింగ్ను బాయ్కాట్ చేస్తున్నట్లు ప్రకటించిన అంశంపై కాంగ్రెస్ ఏం చెబుతుందని ప్రశ్నించారు. ఎందుకు ఎందుకు చోటే భాయ్ ప్రధాని మోడీని కలిసి రాష్ట్రానికి సంబంధించిన అంశాలపై చర్చించారు అని ప్రశ్నించారు. ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides TV.